జై సాయిరామ్. హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సాయి స్వామిని. ఈరోజు మనం ఈ వీడియోలో రథసప్తమి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. ఎందువల్ల అంటే ఏదైతే ఈ యొక్క మాఘమాసం ఉన్నదో రవి భగవానుడు మకర రాశిలో సంచరించేటటువంటి ఈ సమయమున, అలాగే మాఘశుద్ధ సప్తమి తిథి ఏదైతే ఉంటుందో అరుణోదయంతో, అదే మనకి రథసప్తమి యొక్క పర్వదినము. అయితే ఈ యొక్క రథసప్తమి నాడు ముఖ్యముగా మనము చేయవలసినవి ఏమిటి అనే విషయాల గురించి తెలుసుకుందాం. ఇక్కడైతే ఆ సూర్య భగవానుడి యొక్క రథమును కూడా నేను సింపుల్గా వేసే ప్రయత్నం చేశాను. అలాగే ఈ రథసప్తమి నాడు ప్రధానముగా మనము ఆచరించవలసినటువంటి విషయాలు ఏమిటో తెలుసుకుందాం. ముందుగా అయితే ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. రథసప్తమి నాడు ఈ సూర్య భగవానుడిని అసలు ఎందుకు మనం పూజించాలి అంటే ఆరోగ్యం భాస్కరాదిత్య అంటారు. అంటే ఆరోగ్యకారకుడు సూర్య భగవానుడు. మనకి ఎంత డబ్బున్నా కూడా ఆరోగ్యం లేకపోతే వృధా. పెద్దలు ఏం చెప్తారు? కౌపీన వస్త్ర కలుభాగ్యవంత. అలాగే పెద్దలు ఏం చెప్తారంటే ఎవరికైతే పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యం ఉంటుందో అతడే భాగ్యవంతుడు, ధనవంతుడు, ఐశ్వర్యవంతుడు. ఏదో పెద్ద పెద్ద బిల్డింగ్లు, ఎన్నో వేల కోట్లు, వందల కోట్లు ఉన్నటువంటి వ్యక్తి ధనవంతుడు కాదండి. నిజమైనటువంటి ఆరోగ్యవంతుడే గొప్ప ధనవంతుడు. ఆరోగ్యానికి మించినటువంటి ధనము, ఐశ్వర్యము ఈ భూప్రపంచంలో ఇంకొకటి లేదు. అటువంటి ఆరోగ్యాన్ని ఇచ్చేదే ఈ సూర్య భగవానుడు. ఈ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం కోసము సూర్య భగవానుడు మకర రాశిలో సంచరించేటటువంటి ఈ సమయంలో, అందులోనూ రథసప్తమి నాడు విశేషముగా ఆ సూర్య భగవానుడిని మనము ఆరాధన చేస్తే చక్కటి ఆరోగ్యం అనేది సిద్ధిస్తుంది. అలాగే చేయవలసినటువంటిది ముఖ్యముగా అయితే మూడు విషయాలు మనం ప్రధానంగా అయితే ఆచరించాలండి. ఒకటి స్నానము, రెండు అర్ఘ్యము, మూడు దైవారాధన. అయితే స్నానమును ఆచరించేటప్పుడు కొన్ని శ్లోకములు ఉన్నాయి. అవి చెప్పుకొని కనుక ఆచరించినట్లయితే శుభ ఫలితాలు కలుగుతాయి. ఒకవేళ ఈ శ్లోకములంతా కూడా చెప్పేదానికి ఆసక్తి లేదు అంటే ఓం నమో సూర్యనారాయణాయ, ఓం సూర్యదేవాయ అనుకుంటూ స్వామివారిని తలుచుకుంటూ అన్న స్నానం చేయండి. కానీ అవకాశం ఉంటే మాత్రం ఆ జిల్లేడాకులు శిరస్సు పైన, భుజముల పైన పెట్టుకొని ఈ శ్లోకాన్ని చెప్పుకొని స్నానమును ఆచరించండి. దుఃఖ దారిద్ర్యనాశాయ శ్రీ విష్ణు స్తోషణాయ చ ప్రాతస్నానం కరోమ్యద్య మాఘే పాప వినాశనం మకరస్తే రవే మాఘే గోవిందాచ్యుత మాధవ స్నానేన నేన మే దేవ యథోక్త యథోక్త ఫలదో భవ అనేటటువంటి యొక్క శ్లోకాన్ని మనము ఉచ్చరించుకొని స్నానము ఆచరించడం వల్ల సకల పాపములంతా కూడా తొలగుతాయి. శ్లోకం చూడండి, ఏముంది అర్థము? దుఃఖ దారిద్ర్యనాశాయ శ్రీ విష్ణు స్తోషణాయ చ అంటే ఈ మాఘమాసము కేవలము సూర్య భగవానుడికే కాదు, ఆ విష్ణుమూర్తిని కూడా ఆరాధన చేయడానికి విశేషమైనటువంటి మాసము. ఎందువల్లంటే ఈ యొక్క మాఘమాసములో పాపము అనేది ఉండదట. అలాగే తర్వాత చూడండి, ప్రాతస్నానం కరోమ్యద్య మాఘే పాప వినాశనం. అరుణోదయంలో కనుక ఎవరైతే ఈ విధంగా జిల్లేడాకులు పెట్టుకొని ప్రాతకాలంలో స్నానమును ఆచరిస్తారో వాళ్లకు పాపమంతా కూడా తొలగిపోవాలి అని చెప్పేసి ప్రార్థన అన్నమాట. తర్వాత చూడండి, మకరస్థే రవే మాఘే గోవిందాచ్యుత మాధవ స్నానేన నేనమయ దేవ యథోక్త ఫలదో భవ. మకర రాశిలో ఉన్నటువంటి ఓ రవిదేవ, ఓ సూర్య భగవాన, గోవిందాచ్యుత మాధవ, గోవిందుడా, ఓ మాధవుడా, నేను ఈ యొక్క స్నానమును ఆచరిస్తూ ఉన్నాను కాబట్టి నాకు సకల శుభ ఫలములను ప్రసాదించండి అని చెప్పేసి మనము ఆ దేవతలందరినీ కూడా సూర్య భగవానుడి స్వరూపములో ప్రార్థన చేయడము. అది ఈ యొక్క స్నానమునకు ఉన్నటువంటి ప్రత్యేకత. స్నానమును ఆచరించేటప్పుడు ఈ శ్లోకాన్ని చెప్పుకొని చేయడం వల్ల సకల పాపములంతా కూడా తొలగిపోతాయి. తర్వాత చూడండి అర్ఘ్యము. ఇప్పుడు చూడండి, సంధ్యావందనం చేసేటప్పుడు ప్రతినిత్యము తప్పకుండా చేసేటటువంటిది ఏమిటి? సూర్య భగవానుడికి ఇచ్చేటటువంటి అర్ఘ్యము. అయితే ఈ యొక్క రథసప్తమి నాడు ఖచ్చితంగా అందరూ కూడా అర్ఘ్యాన్ని ఇవ్వడం వల్ల సకల శుభములు కూడా కలుగుతాయండి. ఈ శ్లోకాన్ని చెప్పుకొని అర్ఘ్యప్రదానాన్ని ఆ సూర్య భగవానుడికి సమర్పించవలయను. శ్లోకం చెప్తాను చూడండి. సవిత్రే ప్రసవిత్రే చ పరంధామ జలే మమ త్వత్తేజస పరిభ్రష్టం పాపం యాతు సహస్రథ అని చెప్పేసి ఈ యొక్క శ్లోకమును ఉచ్చరించుకొని మనము ఆ అర్ఘ్యాన్ని ఆ సూర్య భగవానుడికి సమర్పించవలయను. అంటే స్నానం ఆచరించిన తర్వాత పరిశుభ్రంగా నూతన వస్త్రమును ధరించి ఈ యొక్క శ్లోకమును ఉచ్చరించుకొని ఆ సూర్య భగవానుడికి అర్ఘ్యాన్ని విడిచిపెట్టవలయను. సవిత్రే ప్రసవిత్రే, ఓ సూర్యదేవ పరంధామ, నేను విడిచిపెట్టేటటువంటి ఈ యొక్క జలం ఏదైతే ఉందో ఇది విడిచిపెట్టడం వల్ల నాకున్నటువంటి సకల పాపములన్నీ కూడా పరిభ్రష్టం అన్నారు. ఇక్కడ అంతా కూడా భస్మీపటలమైపోవుగాక మీ యొక్క అనుగ్రహంతో అని చెప్పేసి మనము ఆ సూర్య భగవానుడికి ప్రార్థన చేసుకునేదే ఈ యొక్క అర్ఘ్యము. సో ఒకటి స్నానము నా శ్లోకం చెప్పుకోండి, అర్ఘ్యం విడిచిపెట్టేటప్పుడు ఈ యొక్క శ్లోకం ఇంకొకసారి చెప్తాను వినండి. సవిత్రే ప్రసవిత్రే చ పరంధామ జలే మమ త్వత్తేజసా పరిభ్రష్టం పాపం యాతు సహస్రథ అని ఈ యొక్క శ్లోకాన్ని ఉచ్చరించుకొని మనము అర్ఘ్యప్రదానాన్ని విడిచిపెట్టవలయను. స్నానం అయిపోయింది, అర్ఘ్యం అయిపోయింది. ఆ తర్వాత దైవారాధన. దైవారాధన మీకు తోచిన విధంగా మీకు యావత్ శక్తి, ఎందుకనంటే మనకి అనాదిగా ఉన్నటువంటి ఆచారం అయితే రథమును చేయడము, అందులో సూర్య భగవానుణ్ణి ఆవాహనం చేయడము, పాయసాన్నము నివేదన చేయడము, అలాగే గృహమునందలి పాలు పొంగించడము. సహజంగా ఎప్పుడు కూడా పాలు పొంగించం. పాలు పొంగిపోతూ ఉంటే టక్కున వెళ్ళేసి మనము స్టవ్ ఆపేస్తూ ఉంటాం కదా. కానీ రథసప్తమి నాడు మాత్రము గృహమునందలి పాలు పొంగించడం వల్ల సకల శుభములు కలుగుతాయి అని చెప్పేసి పెద్దల యొక్క వచనం ఉన్నది. కాబట్టి ఈ యొక్క రథసప్తమి నాడు దైవారాధనలో భాగంగా పాలు పొంగించడము, అలాగే చిక్కుడుకాయలతో ఆ సూర్య భగవానుడి యొక్క రథమును అలాగే అశ్వములను కూడా చేయడము, అలాగే సూర్య భగవానుడిని ధ్యానమును చేసి ఆవాహనం చేసి పూజించడము, అలాగే ఆ పొంగలి ప్రసాదమును పాయసాన్నమును నివేదన చేయడము, పాలు పొంగించడము, ఇంకా కూడా అనేక విషయాలు మనకి శాస్త్రంలో ధర్మశాస్త్రాల్లో ఈ రథసప్తమికి సంబంధించి చెప్తూ ఉన్నారు. కాబట్టి ప్రధానముగా అయితే మనం అన్నీ కూడా ఆచరించలేము. కానీ ఇట్లా విశేషమైనటువంటి పర్వదినాలు వచ్చినప్పుడు యావత్ శక్తి అంటే మన శక్తి కొలది ఆ సూర్య భగవానుడికి పూజించడం వల్ల సకల ఆరోగ్యములు కూడా ప్రసాదిస్తాయి అని చెప్పేసి ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. నన్ను నమ్మండి, ఈ శ్లోకాలు చెప్పుకొని ఈ యొక్క కార్యక్రమాలు ఆచరించండి, సకల శుభములు కూడా కలుగుతాయి. కాబట్టి ఆ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం చేత సకల జనులకి కూడా సకల ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పి సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై సాయిరామ్.